Friends, Suneetha kitchen and garden స్వాగతం అండి. ఈరోజు నేను మీకు శంకు పూలతో చక్కని లిక్విడ్ చూపిస్తున్నానండి. టీ అనమాట ఇది ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు శంఖం పూలండి ఫ్రెండ్స్. ఇవి చాలా బాగుంటాయండి. ఇదిగోండి చూసారా, వైలెట్ కలర్లో ఉంటాయి. ఇవి మన మనసుకి ఎంతో రిలాక్స్ని ఇస్తాయండి. చాలా బాగుంటాయి. దీంతో చేసుకుంటే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది తాగితే దీనికి కావాల్సిన పదార్థాలు తేనె, నిమ్మకాయ, అలాగే ఫ్లవర్స్ అండి. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దామండి. మనం ఏ గ్లాస్ అయితే తాగుతామో ఆ గ్లాస్ వాటర్ని ఇలా పొయ్యి మీద వేసుకొని మరిగించేయాలండి. ఒక గ్లాస్ వాటర్ని ఆ మరుగుతున్న దాంట్లో ఈ ఫ్లవర్స్ని కూడా మనం వేసేయాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. ఇలా ఫ్లవర్స్ వేసేసుకుని మనం నెమ్మదిగా ఇది కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. అంతే, చాలా సింపుల్ అనమాట. చాలా సింపుల్ అనమాట ఫ్రెండ్స్. ఇది చూసారండి, వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్. ఒక్క 5 మినిట్స్ మరిగించేసిన తర్వాత మనం గ్లాస్లోకి తీసేసుకోవటమే. చాలా సింపుల్ అనమాట. ఇప్పుడైతే దీన్ని గ్లాస్లోకి పోసేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్లవర్స్ అయితే ఇందులో వేసేసుకొని మరిగించేసాం కదండి. చూడండి, చక్కగా కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఇది మన హెల్త్కి చాలా మంచిది అనమాట ఫ్రెండ్స్. ఇది మన లివర్లో ఫ్యాట్ని కరిగించేస్తుందండి ఈ డ్రింకు. అంతేకాదండి, మన హార్ట్లో ఉన్న ఫ్యాట్ని కూడా కరిగించేస్తుంది. క్యాన్సర్ కణాలు నిర్మూలిస్తుంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు దీన్ని అయితే వడకట్టేసుకుందామండి. దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయంటే ఫ్రెండ్స్, అసలు హెచ్ఐవి కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఇది. హెచ్ఐవి కూడా చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్ ఇది. అంతేకాకుండా మన జుట్టు ఎదుగుదలకు కూడా చాలా బాగా ఉంటుందండి. అంతేకాకుండా ఫ్రెండ్స్, జలుబు, ఆయాసం, నిమ్ము, ఉబ్బసం ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుందంట ఫ్రెండ్స్ ఇది. కనుక చూడండి ఎంత బాగుందండి. కలర్ చూసారా ఎలా ఉందో? చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో ఈ లిక్విడ్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నిమ్మకాయని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఇంకా కాస్త ఉందండి, అది కూడా వేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో అసలు. వెంటనేనండి ఇందులో మనం నిమ్మకాయ పిండిని వెంటనే కలర్ చేంజ్ అయిపోద్ది చూడండి ఫ్రెండ్స్. మీరు ఒక చెక్క నేను నిమ్మరసాన్ని వేస్తున్నానండి. ఒక స్పూన్ తేనెను కూడా యాడ్ చేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అనమాట తయారు చేసుకోవటం.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, కలర్ వెంటనే చేంజ్ అయిపోయిందండి, పర్పుల్ కలర్లోకి వచ్చేసిందండి. కలర్ చూసారా ఎంత చక్కగా చేంజ్ అయిపోయిందో. చూసారా ఫ్రెండ్స్, దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు అనమాట. ఇది మన హెయిర్కి మంచిగా ఉంటుంది, చక్కగా ఉపయోగపడుతుంది, జుట్టు ఎదుగుదలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అలాగే లివర్లో ఫ్యాట్ని కరిగిస్తుంది, మరి హార్ట్లో ఫ్యాట్ని కూడా కరిగించేస్తుందండి. అంతేకాకుండా మరి జలుబు, సైనస్ కూడా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్ ఇది. తర్వాత చాలా మంది తాగుతున్నారండి, దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని తెలిసిన తర్వాత నేను కూడా వాడటం మొదలుపెట్టాను ఫ్రెండ్స్. నా జుట్టుకు చాలా బాగా పనిచేస్తుందండి, నా హెల్త్ కూడా ఎన్నో రకాలుగా ఉపయోగపడింది ఫ్రెండ్స్. అందుకనే నేను కూడా ఇది మీకు తయారు చేసి చూపించాలని ఎంతో ఇష్టపడుతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని తాగండి. దీనివల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు దీన్ని మనం అసలు నిర్లక్ష్యం చేయకూడదు ఫ్రెండ్స్. ఇది నిత్య యవ్వనంగా ఉండాలి అని అంటే కనుక తప్పకుండా తాగాలండి. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఇన్ని రకాల మేలు చేసే ఈ శంకు పూలతో తయారు చేసుకున్న టీని తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తాగి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది తీగజాతి మొక్క అనమాట. పొలాల్లో అయితే పొలాలకండి ఈ భూమి సారం కోసం అంటే ఈ మొక్కని వేస్తూ ఉంటారంట ఫ్రెండ్స్. ఇది చాలా ప్రయోజనాలు ఉన్న మొక్క అనమాట. ఇది దీని కాండము కూడా, కాండంతో కానీ మన ఫ్లవర్స్ కానీ అవన్నీ కూడా ఉపయోగపడతాయండి. కనుక ఫ్రెండ్స్ ఇది తప్పకుండా మీరు ప్రిపేర్ చేసుకొని మీ ఇంట్లో తాగి ఎలా ఉందో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.